నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చెన్నూరు పట్టణంలోని పాత బస్టాండ్లో ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలు. జలాల్ పెట్రోల్ బంక్ నుండి గాంధీ చౌక్ వరకు అంబేద్కర్ చిత్రపటాన్ని అశ్వత్తర యాత్ర చేపట్టారు. అంబేద్కర్ జయంతి ఉత్సవాలలో ముఖ్య అతిథిగా పాల్గొన్న చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. చెన్నూరు పట్టణంలోని పాత బస్టాండ్లోని అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించిన చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. అంబేద్కర్ జయంతి ఉత్సవాలలో పాల్గొని ప్రజలకు విద్యార్థులకు జయంతి శుభాకాంక్షలు తెలిపిన చెన్నూరు ఎమ్మెల్యే. చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి అంబేద్కర్ విగ్రహానికి గజమాల వేసి నివాళులర్పించారు.
జై భీమ్. ఈరోజు అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి సందర్భమున దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అందరు కూడా అంబేద్కర్ వేడుకలు, జయంతి వేడుకలు చేసుకుంటున్నారు.
కూర్చో కూర్చోమ్మా. అమ్మా కూర్చోండి అమ్మా.
ఎందుకు చేసుకుంటున్నారు ఇవన్నీ వేడుకలు? కేవలము అంబేద్కర్ గారు ఆ రోజులలో కుల వివక్ష ఉన్న రోజులలో మా మన జాతి అణచివేస్తున్నారు, ఎక్కడ కూడా కుల వివక్ష ఉంది.
అమ్మ కూర్చోమ్మా, కూర్చో.
కానీ అంబేద్కర్ గారు కష్టపడి ఏదేమైనా కానీ నేను మంచిగా చదువుకొని ఎదుగుతా అని చెప్పి వారు ఫస్ట్ ఈ దేశంలో మొదటి గ్రాడ్యుయేట్ అంటే డిగ్రీ పాస్ అయ్యి ఒక మంచి పేరు సంపాదించిన వ్యక్తి దళితులలో అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
అటనే అటే.
అంతేకాక వారు కష్టపడి ఆ రోజులలో ప్రభుత్వం ఏమిస్తుంది ఏం లేదు, కానీ వారు మంచిగా చదువుకొని సుమారు ఇరవై మూడు డిగ్రీలు సంపాదించి చదువుకున్నాడు, స్కాలర్షిప్స్ పొందుకున్నాడు. మంచి చదువుతోనే, కేవలం ఆయన చదువు చూసి ఇతర రాష్ట్రాలలో ఉన్న పెద్ద మనుషులందరూ కూడా వాళ్ళు అరే అంబేద్కర్ గారు మంచిగా చదువుకుంటున్నాడు, మేము స్కాలర్షిప్ ఇస్తామని చెప్పి బరోడా రాజా ఆయనకు కొలంబియా యూనివర్సిటీ పంపించింది. అక్కడ పోయి కూడా ఆయన నంబర్ వన్ క్లాస్లో ఉండే. దాని తర్వాత తిరిగి వచ్చిండు, లండన్ పోవాలి, లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ చదవాలని చెప్తే అక్కడ కూడా ఆయనకు స్కాలర్షిప్ లభించడం జరిగింది. ఆయన మొట్టమొదటి వ్యక్తి అన్నమాట భారతీయుడు పోయి లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో అక్కడ గ్రాడ్యుయేషన్ చేసి అక్కడ ఎకనామిక్స్ చదివి, అంటే ఆర్థికంగా దేశాలు ఎట్లా నడవాలి, ప్రజలు ఎట్లా ఉండాలి, ఈ బడ్జెట్ ఏదైతే అంటున్నారో ఇవన్నీ కూడా చూడాలంటే వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వెళ్ళి అక్కడ లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో వారు చదువుకోవడం జరిగింది. అంటే వారు ఎంత పెద్ద మేధావి అంటే అన్ని రంగాలలో వారికి అవగాహన ఉంది. అన్ని రంగాలలో అన్ని వర్గాలకు ఎట్లా చేస్తే బాగుంటుంది, ఈ దేశాన్ని ఎట్లా నడిపితే బాగుంటుంది, ప్రజలకు ఏం మేలు ఉంటుంది అని చెప్పి ఒక మంచి ఆలోచనతోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎప్పుడు కూడా ఆ రోజులలో హక్కుల కోసం కొట్లాడడము, అణిచివేత ప్రజల గురించి ఎక్కడ అణిచివేత ఉంటుందో అక్కడ బిఆర్ అంబేద్కర్ గారు ఉంటారు. వారు ఇదే ఒక ఆలోచన, నా ప్రజలు మంచిగా ఉండాలి, నా ప్రజలు ఎదగాలి, నేను వాళ్ళ కోసం కొట్లాడతా ఏది ఏమైనా కానీ. ఆ రోజులలో గాంధీ గారు గాంధీ గారితో కూడా వారికి విభేదాలు ఉండే. అప్పుడు స్వాతంత్ర పోరాటంలో విభేదాలు ఉన్నప్పటికీ కూడా.